రేవంత్ రెడ్డికి ఓటమి ఓటమి భయం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి ప్రచారమా, సీఎం స్థాయిలో మాట్లాడి మాట్లాడాల్సిన మాటలేనా, అబద్ధాలతో ప్రజలను మభ్యపెడుతున్నారు రేవంత్ రెడ్డికి బండి సంజయ్ కౌంటర్. ఇక ఈయన మాట్లాడితే మాత్రం దయ్యాలు వేదాలు వంచించినట్టే ఉంటాయి. ఎందుకంటే ఈయన ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఒక ఎట్లా మాట్లాడతానంటే చిన్న పిల్లలు కాలేజీ పోయే పిల్లలు స్కూల్కి పోయే పిల్లలు మాట్లాడే మాటలు మాట్లాడతాడు తప్ప కేంద్ర సహాయ మంత్రి ఉన్న మాటలు అయితే ఒకప్పుడు కూడా మాట్లాడాడు. ఇక ఒకసారి చూద్దాం ఈయన ఏమంటున్నాడు. మరి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగం అంతా పచ్చి అబద్ధాలు, అర్ధ అర్ధ సత్యాలతో నిండిపోయాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓటమి ఖాయమనే భయం ఆయనలో స్పష్టంగా కనిపిస్తుందన్నారు. బండి సంజయ్ సోమవారం మీడియాతో మాట్లాడుతూ ఇంటెలిజెన్స్ సహా అన్ని సర్వే సంస్థలన్నీ బీజేపీ గెలుపు తథ్యమని తేల్చేశాయని బండి సంజయ్ చెప్తున్నాడు. మరి ఇక్కడ మరి ఈయన కేంద్ర మంత్రిగానే ఉన్నాడు కదా, ఇక్కడ ఇచ్చినటువంటి హామీలను గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి సహాయ మంత్రి కావచ్చు, బీజేపీ సంబంధించిన ఎంపీలు కావచ్చు, బీజేపీ సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మరి ఎందుకు గలం ఎత్తలేరు? రోడ్ల మీదకి వచ్చి ఎందుకు ధర్నాలు చేస్తలేరు? భారీ బహిరంగ సభలు చెప్పి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఎంతసేపు మీడియా ముందట పొలిటికల్ మైలేజ్ కోసమే ప్రయత్నించుడు తప్ప వీళ్ళు చేసేది రైతులకు కావచ్చు, తెలంగాణ ప్రజలకు కావచ్చు ఏం లేదు. ఇక రాష్ట్రంలో మరో రైతు ఆత్మహత్య, ఎండిన పంట చూసి తట్టుకోలేక సూసైడ్, పెట్టుబడి కోసం అప్పులు తెప్పిన రైతు అప్పు తీర్చలేక మనస్తాపంతో ఆ రైతు ఆత్మహత్య. సిరిసిల్ల జిల్లా జిల్లాలో ఘటన. రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఆగడం లేదు. సాగునీళ్ళు అందక ఎండిన పంటను చూసి తట్టుకోలేక ఓ రైతు ఆత్మహత్య చేసుకున్న ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. రాజన్న జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోత్గల్ గ్రామానికి చెందిన రైతు జెల్ల దేవయ్య అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే సుమారు ఇప్పుడు నాలుగు మొన్న నాలుగు వందల అరవై ఉండే రైతుల మృతుల సంఖ్య, ఆత్మహత్యల సంఖ్య, వీళ్ళు నాలుగు వందల ఇరవై హామీలు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే నాలుగు వందల ముప్పై మంది, బహుశా ముప్పై మంది రైతులు ఇప్పటికీ రైతులను పుట్టబెట్టుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక రైతులకు సంబంధించి మరి వీళ్ళకు ఒకటి సాగునీరు అందకపోవడం, రెండోది ఏంటంటే వీళ్ళకి ఇస్తానన్నటువంటి హామీలు ఏవైతున్నాయో రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా రైతులకు సంబంధించి రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే రైతులకు సంబంధించి ఏదైతే బోనస్ ఉందో ఈ బోనస్ కావచ్చు, అంటే ఇంకా విపరీతమైన హామీలు ఇచ్చిర్రు. ఇక ఈ సాగునీరుకి సంబంధించి ఏంటంటే కొన్ని ఇక దీంట్లో పెద్ద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ గెలిచిర్రో అక్కడక్కడ కూడా మొత్తం కూడా సాగునీరు మొత్తం బంద్ చేసిర్రు. పంట కాలువలకు కూడా నీళ్లు రావట్లేదు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలను గెలిపించిర్రో అక్కడక్కడ కూడా మొత్తం కూడా నీరు రాకుండా వీళ్ళు అడ్డం పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే అభ్యర్థులు ఎం అంటే ఎమ్మెల్యే సంబంధించిన కాంగ్రెస్ అభ్యర్థులు రానియకుండా అడ్డం పడుతున్నారు. ఖచ్చితంగా దీన్ని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఎండగట్టే ప్రయత్నం కూడా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అయితే చేస్తున్నది. మరోపక్క చూసుకుంటే మరి ఇక్కడ బీజేపీ కా బీజేపీ కాంగ్రెస్ బంధుత్వం ఎట్లున్నదంటే మరి బీజేపీ గెలిచిన స్థానాల్లో మాత్రం నీరైతే సాగునీరు అందిస్తున్నట్టయితే కనబడుతుంది. మొత్తానికైతే రైతులు రైతును పొట్టను పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు ఇవి కూడా ఇప్పటి వరకు కూడా బతికి బట్టగట్టిన పరిస్థితులు లేవు. ఖచ్చితంగా రైతులు కాంగ్రెస్ పార్టీకి అయితే రానున్న రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయి.